శ్రీశైలవాసుండ శివనీలకంఠుండ పర్వతం ఏలేటి భగవంతుడు మల్లయ్య గా దేవుడు మల్లన్న. కోని కోని రూపుల వాడు, కుష్ఠవాది రూపుల వాడు, వంకరకాలు వరి నడుము ఈపుల రాసముడు నెత్ర పుర్యమాల ముక్కల గండమాల వేసుకొని మల్లన్న ఈగల పెంట పోయినాడు ఏడు పుట్ల ఈగలు తీసుకుండు, దోమల పెంట పోయినాడు ఏడు పుట్ల దోమలు తీసుకుండు. మల్లన్న రడకపు పెడకపు ఇంపు వేసుకున్నాడు. ఆ కండ్లకు ఊసు వేసిండు, పండ్లకు పాసు వేసిండు. భగవంతుడు మల్లన్న స్వామి నోట్ల సొన్నారు, నోట్ల ఉన్న సొన్ను అర్ర పొట్ట మీద పడుతున్నదట. అర్ర పొట్ట మీద ఉన్న సొల్లు దండి రెక్కల మీద పడుతుంది, దండి రెక్కల మీద ఉన్న సొల్లు ధరణి మీద పడుతున్నదట. కుష్ఠవాది రోగాన మల్లన్న భ్రమరమ్మ దగ్గర ఏర వచ్చినాడా. బామ్మ భ్రమరమ్మ నీ నాదుని మల్లన్న వచ్చిన నా పాల సేవ పాల సేవ చేయమంట ఉన్నాడే. నా పాల పూయగట్టు నా ప్రాణ సేవ చేయమన్నప్పుడు ఈ శవగొల్లాయన నీ ఇంట్లో వన్నీ ఎక్కడ పడ్డవాడు ఏడబడ్డవాడు ఏ రాజం ఏ దేశం ఉన్నది నీది. నా నాదుడు కూడా పోతే పొడిసేటి పొద్దుకే వంక ఉంది, మెలిగేటి దీపానికి వంక ఉంది, సూర్యుడి కడలు చంద్రుడి కడల నాదుడయ్యో. నా భర్తలేం చూసి నా ఇంటి లోపల వస్తున్నాను, ఏమి ఏదవన్నీ వస్తీవ్రా నాయనా. ఏమే బ్రహ్మ నీ నాదుడు మల్లలని గుర్తుపట్టలేదా? శ్రీశైల శిఖరాన కంచి వేరు పట్నాల బల్జిలవాడ వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ గర్భాన పుట్టిన వాళ్ళు ఏడు కొడుకుతోడ పుట్టిన అమ్మవారు నీవు బ్రహ్మము. అలనాడు నిన్ను తీసుకొని శ్రీశైల శిఖరం వచ్చినాడు. ఆడరాలు బల్జిల వాడు చిన్న యుద్ధములో ఓడిపోని బంజులు ఓడించి వారి చేతులు తీసి ఒళ్ళో ఫలపెట్టి శ్రీశైల పర్వతాల బండ మీద లగ్గవాడిను బాబా. పర్వతాల బండ మీద మన ఇద్దరం వచ్చి సరాడంగా పచ్చి సరాడంగా నన్ను గుర్తుపట్టలేదా బామో? అరే రే భ్రమరమ్మదేవి ఏమంట ఉంది? ఓరి మల్లన్న అది నాడు నన్ను తీసుకొని వచ్చినప్పుడు నా అన్నలని అష్ట కష్టాలు పెడితే కదురా. ఇవాళ మా పలిచిన పాపం తలిగినది మల్లయ్య నీకు. నీకు నాకు ఈడే కాదు జోడే కాదు,
నీకు నాకు ఈడే కాదు జోడే కాదు,
నీకు నాకు ఈడే కాదు జోడే కాదు.
నీకు నాకు ఈడే కాదు జోడే కాదు.
బాయిల బల్లల నువ్వు ఉన్నవయ్యా నువ్వు ఉన్నవయ్యా,
వాయిల బల్లల నువ్వు ఉన్నవయ్యా నువ్వు ఉన్నవయ్యా,
ఆ బాయిల బల్లల నువ్వు ఉన్నవయ్యా నువ్వు ఉన్నవయ్యా,
వాయిల బల్లల నువ్వు ఉన్నవయ్యా నువ్వు ఉన్నవయ్యా,
బంగారు బొమ్మల నేనున్ననయ్యా నేనున్ననయ్యా.
బంగారు బొమ్మల నేను ఉన్ననయ్యో నేను ఉన్ననయ్యా.
ఏయ్ బ్రహ్మ, ఏయ్ నిలవడ నిలవడ ఓ నిలవేని ఓ బాలవేని,
ఏ ఓ
ఏయ్ నిలవడ నిలవడ ఓ నిలవేని ఓ బాలవేని. ఏమంటివి? ఇప్పుడన్న మాట మల్లవరి కావు మల్లవరి కావు, ఆ ఇప్పుడన్న మాట మల్లవరి కావు మల్లవరి కావు.
మల్ల మల్ల వరగావు మల్ల వరగావు.
ఓయ్ మల్లయ్య, అమ్మల తొట్టెల నువ్వు ఉన్నవయ్యో నువ్వు ఉన్నవయ్యా,
నువ్వు
ఆ దొరసాల బిడ్డల నేను ననయ్యా నేను ననయ్యా.
బిడ్డలు నేను ననయ్యో నేను
ఏయ్ నిలబడ నిలబడ ఓ నిలవేని ఓ బాలవేని, ఆ నిలబడ నిలబడ ఓ నిలవేని ఓ బాలవేని. ఏమంటివి ఏమంటివి ఇప్పుడన్న మాట మల్లవరి కావు మల్లవరి కావు. ఓరు మల్లయ్య, గుడి మీద కొంగోల నువ్వు ఉన్నవయ్యో నువ్వు ఉన్నవయ్యా,
మీద దొంగలు నువ్వు నవయ్యో నువ్వు
ఆ గుడి మీద కొంగోల నువ్వు ఉన్నవయ్యో నువ్వు ఉన్నవయ్యా,
నువ్వు నవయ్యో నువ్వు
ఆ గుళ్ళ లింగమోల నేను ననయ్యో నేను ననయ్యా.
నువ్వు నవయ్యో
ఆ నీకు నాకు ఈడే కాదు జడే కాదు.
నీకు నాకు ఇదే కాదు.
ఏ నిలబడ నిలబడ ఓ నిలవేని ఓ బాలవేని. ఆ ఇప్పుడన్న మాట మళ్ళ వరి కావు మళ్ళ వరి కావు.
మల్ల మల్ల వరగావు
ఏ ఇప్పుడన్న మాట మళ్ళ వరి కావు మళ్ళ వరి కావు.
మల్ల మల్ల వరగావు.